బాధతో ఒక మాట అన్నాడు. కొంతమంది నన్ను ప్రశ్నిస్తున్నారు, తక్కువ సీట్లు ఎందుకు తీసుకున్నామని. బాత్రూమ్ లో బాబాయిని చంపినోడిని మాత్రం ఎవరు అడగరు. ఎయిర్పోర్ట్ లో కోడి కొత్తుని పొడిపించుకొని డ్రామా ఆడినోడిని మాత్రం ఎవడు ఏం అడగడు. చెల్లిని మోసం చేసి రోడ్డు మీద పడేసిన ఏమనరు. తల్లిని మాత్రం దగ్గర తీసుకురాకుండా దూరంగా తోసిన ఏమనరు. బాబాయ్ కూతురు చెల్లిని మోసం చేస్తే ఎవడు ఏం అడగడు. కానీ త్యాగం చేసిన వ్యక్తిని అడుగుతున్నారా అని చెప్పి అడిగాడు ఆ మాట. అది ఎంత పెద్ద మాట జనాలు ఆలోచించవలసిన అవసరం ఉంది. జనాలందరి ముందు అబద్ధం ఆడి ఏం చెప్పాడు? మా బాబాయిని చంపేసింది చంద్రబాబు నాయుడు అని చెప్పాడు. ఈ కుప్పం నుంచి పులివెందుల వెళ్ళిపోయి గొడ్డలు తీసుకుని నరికేస్తారా చంద్రబాబు నాయుడు? ఎంత దారుణమైన అబద్ధం! అది నమ్మారు కొంతమంది. నమ్మితే ఇప్పుడు ఆ బాబాయ్ కూతురైన సునీత గారు వచ్చి బయటికి మా అన్నయ్యే చంపాడండి మా నాయన్ని అని చెప్పి ఆమె చెప్తుంటే అందరూ భయపడి ఈ రోజు ఎంతమంది బాధపడి ముక్కులు వేలేసుకొని చూస్తున్నారు.